ఎల్లప్పుడూ అర్జునుడి వద్ద గడపాలని చాలా కోరికగా ఉంటుంది. ఇది రుక్మిణీదేవికి చాలా కష్టంగా అనిపించేదట. రుక్మిణీదేవి చాలాసార్లు శ్రీకృష్ణుడితో ఇలా అంటూ ఉండేది, కృష్ణ, మీకు సేవ చేసేందుకు నేను ఎప్పుడు ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంటున్నాను కదా, అయినా మీరు అర్జునుని వద్దకే ప్రతిరోజు పరిగెడుతున్నారు. అర్జునునిలో ఉన్న గొప్పతనం ఏమిటి కృష్ణ అని అడుగుతూ ఉండేది. ఈ విధంగా రుక్మిణీదేవి చాలాసార్లు అడుగుతూ తనలో తానే చాలా చింతించేది. ఒకరోజు ఎప్పటిలాగే శ్రీకృష్ణుడు అర్జునుడి వద్దకు వెళ్ళడానికి సిద్ధమవుతున్నాడు. కానీ ఆ రోజు యాదవులకు శ్రీకృష్ణుని అవసరం ఎంతో ఉంది. ఏదో ఒక కార్యక్రమానికి శ్రీకృష్ణుడు అధ్యక్షత వహించాలి. దానికోసం రుక్మిణీదేవి మిగతా రాణులందరూ కలిసి శ్రీకృష్ణుడిని ఉండమని పట్టుపట్టారు. ఆపడానికి రకరకాలుగా ప్రయత్నం చేశారు. కానీ శ్రీకృష్ణుడు ఎవరి మాటలు లెక్క పెట్టకుండా అర్జునుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణుడు వెళ్ళేసరికి అర్జునుడు అప్పుడే అడవిలో వేటకు వెళ్ళొచ్చి అలసిపోయి తలస్నానం చేసి శయ్య మీద విశ్రాంతి తీసుకుంటున్నాడు.